హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను ఫస్ట్ టైం మాల అయితే వేస్తున్నానండి. అది ఏ మాల వేస్తున్నాను అని చెప్పేసి మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం మాల వేయడం. ఎలా ఉంటుందో ఏంటి అదంతా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాను ఫస్ట్ టైం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. నేను వేస్తున్న మాల ఓం శక్తి మాల అండి. ఇప్పటి వరకు ఏ మాల కూడా వేయలేదు. మా ఇంట్లో కూడా అలా వేసేది ఏం లేదన్నమాట. అంటే మా ఊర్లో రీసెంట్గా అయితే స్టార్ట్ చేశారండి, ఇంతకు ముందు అయితే లేదన్నమాట. ఒకవేళ ముందు నింటే నేను కూడా వేసేదాన్నో ఏమో. ఇంకా నేనైతే ఇవాళ అయితే వేయబోతున్నాను. ఒక ఇప్పుడు వెళ్తే కరెక్ట్గా ఫోర్ టైమ్స్ అండి, అంటే ఓం శక్తికి. కాకపోతే త్రీ టైమ్స్ వచ్చేసి ఇంకా సింగిల్గా అంటే సిలువుగా అయితే వెళ్ళొచ్చానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టైం ఇలా మాల అయితే వేసుకొని వెళ్ళబోతున్నాను. నాకైతే చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఎవరు వేయమని చెప్పలేదు, కానీ నాకే ఎందుకో వేయాలనిపించింది అనమాట. ఇంకా ఇప్పుడు అనుకుంటున్నానండి, త్రీ టైమ్స్ కూడా ఎందుకు సిలువుగా వెళ్ళొచ్చాను, ఇంకా వేసుకొని వెళ్ళింటే బాగుండు అని చెప్పేసి ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగే ఇంకా మంచి అయితే మామూలుగా లేదు. ఇవాళ ఎండ బాగా కొడుతుందేమో అని అనుకున్నాము, అంతే ఎండ అయితే రాలేదులేండి. మంచి అయితే బాగా పడ్డదన్నమాట. ఇన్ని రోజుల కంటే ఈ రోజు కూడా పర్లేదు, ఎక్కువగానే పడిందనమాట మంచి అయితే. ఇంకా నా చెట్లకి మంచు పడితే కొంచెం తేమైతే ఉంటుందండి, కొంచెం ప్రాణం లేసి వచ్చినట్టు ఉంటుంది అనమాట.
కొంచెం
అంటే ఇంకొంచెం హుషారుగా ఇంకొంచెం కలర్ఫుల్గా తెలుస్తాయన్నమాట చెట్లు అనేవి. ఇంకా మా అమ్మ నాకంటే ముందే లేచేసి, నార్మల్గా ఎప్పుడు కూడా ఆమె కదా లేచేసేది, ఇంకా లేచేసి ఇంకా బయట అయితే క్లీన్ చేసేస్తుంది అన్నమాట. నేను చేస్తానంటే వద్దని పిల్లల్ని చూసుకోమని చెప్పింది. ఇంకా నేనైతే పిల్లల్ని చూసుకుంటూ ఉన్నా. మా అమ్మ అయితే ఇక్కడ బయటంతా కడిగేసింది. ఇంకా నిన్నైతే చూపించాను కదండి, నేనైతే ఇల్లంతా కడిగేసాం. నిన్న ఓంశక్తికి కావాల్సినవన్నీ తీసుకొచ్చి లేట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా నైట్లో అయితే ఇల్లు తుడిచానన్నమాట. మాపైతే పెట్టేశాను, సగం అయితే నేను పెట్టాను, ఇంకా సగం మేమంతా పడుకున్న తర్వాత మా అమ్మ అయితే మాపైతే పెట్టేసింది అనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే బయట అయితే కడిగేస్తుంది. మా హితి మాకైతే ఇప్పటి వరకు కదిరం ఉండేదన్నమాట, ఏమన్నా తీసుకురావాలి అంటే. కాకపోతే మా హితి తయారైందండి, అసలు ఎవరిని కూడా అడుక్కోవాల్సిన అవసరం లేదన్నమాట. హితి దగ్గరికి ఇచ్చి పంపించి ఏదన్నా స్లిప్ రాసిస్తే కదిరంలాగా తీసుకొచ్చేస్తుంది. ఇంకా వెళ్తుందండి పాల ప్యాకెట్ కావాలని చెప్పేసి.
అయ్యో.
ఇంకో విషయం చెప్పడమే మర్చిపోయాను, మా హితి కూడా మాలైతే వేస్తుంది. ఇంకా చూడాలి చెవుల పిల్లలాగా ఎంత బాగా వెళ్తుందో కదా కుందేలు పిల్ల. ఇంకా మా అమ్మ అయితే కడగడం అంతా అయిపోయిందండి. ఇంకా మిల్క్ ప్యాకెట్ అయితే తెచ్చేసింది అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ పాలు పెట్టేస్తున్నాను. ఏదన్నా పని ఉంది ఏమన్నా అంటే ఈరోజు కొంచెం ఎక్కువ పని ఉంటుంది, స్పెషల్ డే అన్నప్పుడే మా పిల్లలకి ఎక్కువ ఏడుపు వస్తుంది అన్నమాట. అస్సలు వదలను కూడా వదలరండి, అలా అతుక్కొని ఉంటారు. ఏం పని చేసినా అలా ఎత్తుకొని ఇంకా చేయాల్సి వస్తుంది అన్నమాట. అందుకని ఇంకా పాలు పెట్టడానికి కూడా వదలలేదన్నమాట. ఇంకెత్తుకొని పాలైతే పెట్టేస్తున్నాను. ఇంకో సైడ్ ఇంకా అంటే ఎండ అయితే రాలేదన్నమాట. ఇంకా మేమైతే మార్నింగ్ టైంలోనే వెళ్ళి మాలైతే వేసుకొచ్చేద్దాం అనుకుంటున్నాం కదా, అందుకని ఇంకా హీటర్కి అయితే వాటర్ అయితే వేసేసానండి. ఇంకా హీటర్కి అయితే ఇంకా ఎన్ని వాటర్ వచ్చినా అంటే ఎన్ని పెట్టినా బాగా కాగిపోతాయి అన్నమాట. మనం సోలార్కే ఎదురు చూస్తే మన పని జరగదు, అందుకని ఇంకా హీటర్కి అయితే వాటర్ అయితే వేసేసి వచ్చేసినాను. హీటర్కి వేస్తే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంట్లోనే వేస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే వాష్రూమ్లోనే ప్లగ్ చెక్కడానికి ఉంది కదా, ఇంకా వాష్రూమ్లో అయితే వేసేస్తాం. వేసేసి ఇంకా డోర్ అయితే లాక్ చేసుకొని వచ్చేస్తామండి. లేకపోతే పిల్లలు ఊరికే వెళ్తూ ఉంటారు లోపలికి. అలా అని చెప్పేసి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కదా పిల్లల కోసమైనా. ఇంకా మేమైతే వేసుకొచ్చేస్తామన్నమాట. అస్సలు అసలు ఏమారం అంటే ఏమారము దాని విషయంలో మాత్రం. ఇంకా పాలైతే పెట్టించేసానండి పిల్లలకి. పిల్లలు పాలైతే తాగేశారనమాట. ఇప్పుడైతే కొంచెం కొంచెంగా ఎండ అయితే రావడం స్టార్ట్ అయింది. ఇవాళ ఎండ వస్తే బాగుండు, ఎందుకంటే స్నానం చేస్తాం కదా, తల బాగా ఆర్చుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ముగ్గు అయితే పెట్టేసింది అనమాట బయటంతా కడిగేసి మా అమ్మ.
ఇప్పుడైతే
టైం వచ్చేసి కరెక్ట్గా లెవెన్ టెన్ థర్టీ ఆ మధ్య అవుతుందన్నమాట. ఇంకా మేమైతే రెడీ అవుతున్నాం ఒక్కొరొక్కోరే. మా అమ్మ కూడా స్నానం చేస్తే ఫస్ట్ మా అమ్మే స్నానం చేసుకొచ్చింది ఇవాళ, ఆ తర్వాత నేను, ఆ తర్వాత హితమ్మ అనమాట. ఇంకా పిల్లలకైతే స్నానం చేపించాలి. మేము ఎక్కడికన్నా రెడీ అవ్వాలంటే నాకు అందుకే అండి జర్నీ కానీ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా నాకు అంతగా ఇష్టం ఉండదు. ఒక్కరమే రెడీ అయ్యి వెళ్తే అదొక రకం అనమాట. మేమైతే నాకైతే నిజంగా మా ఇంట్లో మేము రెడీ అవ్వాలంటే ఎంతమంది రెడీ అవ్వాలో, సైన్యం సైన్యమే రెడీ అవ్వాలన్నమాట. ఇంకా అన్నీ మ్యాచింగ్ అయితే వేసుకోవాలి, రెడ్డే ఉండాలి. ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, మా అమ్మని అడిగి అడిగి వేస్తున్నాను. మా అమ్మ అయితే గురుశక్తి అన్నమాట. అంటే టెన్ టైమ్స్ కంటే ఎక్కువ వేసిన వాళ్ళు గురుశక్తులు. ఈమె అయితే ఎల్లో కలర్ అండి వేసుకునేది, డ్రెస్ కానీ శారీ కానీ ఎల్లో కలర్ కాంబినేషనే వేయాలన్నమాట.
ఏది వేసినా
ఇంకా మెయిన్లీ మనకు కావాల్సింది ఈ పసుపు అన్నమాట. ఓం శక్తమ్మకి పసుపు కుంకుమలన్నా పూలన్నా ఈ ఎర్ర బట్టలన్నా చాలా ఇష్టం. ఎర్ర గాజులు అంతా మ్యాచింగే ఉండాలి. ఇంకా పసుపు పూసుకుంటే, నేను పసుపు పూసుకుంటే మా అమ్మకి పర్సనల్లీ చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అంటే నన్ను అడుగుతూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు పసుపు పూసుకో అని చెప్పేసి. పూసుకుంటాను. ఒకసారి ఆమెకు తెలియకుండానే పూసుకుంటే ఎంత బాగుందో చూడు అని చెప్పేసి అంటూ ఉంటుంది అన్నమాట. ఆమెకు పసుపు మనమైతే ఫేర్ అండ్ లవ్లీ అలాంటివి వాడతాం, కానీ మా అమ్మ అలాంటివి ఏం వాడదండి.
అంటే
ఒక్క ఈ పసుపు మాత్రమే వాడుతుంది ఎక్కడికి వెళ్ళాలన్నా. ఇంకా మా అమ్మ అయితే పసుపు అలవాటు అయిపోయింది. నేనైతే ఎప్పుడో అప్పుడు నాకు ఇష్టమైనప్పుడు లేకుంటే ఇలాంటి ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు మాత్రమే వాడతాను. ఇంకా అంటే మొహానికైతే పూసుకునేసానండి, ఓన్లీ ఆ పసుపే తెలుస్తుంది కదా బాగా. ఇంకా కాళ్ళకైతే పెట్టుకుంటున్నాను అన్నమాట.
ఇలా పెట్టుకోవడం నాకు కొంచెం బాగుంది. ఇంకా హితమ్మకు కూడా పెట్టేద్దామని చెప్పేసి ఇంకా పిలిచాను అనమాట. పిల్లలకు పెట్టకూడదంట, పర్లేదు పెట్టచ్చు. నేను అంటే వీడియోస్లలో చూస్తూ ఉంటాం కదా, అలా చూసి ఏదైనా కానీ మనం చేసుకుంటాం అనమాట. వేస్తున్నది ఫస్ట్ టైం. అసలే మనకి ఒక్కొక్కటి తెలుసు, ఒక్కొక్కటి తెలీదు. అన్నీ తెలిసి తెలిసి నేర్చుకో అంటే అడిగి అడిగి నేర్చుకోవాలన్నమాట. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళ దగ్గరైనా అడిగి మరీ నేర్చుకుంటానండి. ఇంకా నేనైతే ఫైనలీ మొత్తం రెడీ అయిపోయాం. మా హితి కూడా రెడీ అయిపోయింది టెంకాయ చెట్టు వేసుకొని. ఇంకా పట్టీలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట కాళ్ళకి. ఇంకా నిండుగా కాళ్ళు నిండుగా ఉంటే పసుపు రాసుకున్నాం కదా, కాళ్ళు కొంచెం నిండుగా ఉంటే చూడ్డానికి బాగుంటుంది. ఇంకా నేనైతే ఇవి మా అమ్మ వాళ్ళు చిన్న పిల్లప్పుడు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు తీసిచ్చిందనమాట. Sorry, one and half year కాదులేండి, ఇంటికి వస్తాం కదా, అంటే బాలెంతంతా అయిపోయిన తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం కదా, అప్పుడైతే పెట్టినవి నేను అలానే దాచి పెట్టానండి. అంటే కావాల్సినప్పుడు వేస్తాను, మిగతా టైంలో తీసేస్తాను. అలానే మనం కానీ ఉంచేసామంటే వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి, పోగొట్టేస్తారు. పోగొట్టేస్తారంటే దాన్ని దారిపోసేస్తారని కాదు, గజ్జలంతా పోతాయండి. గజ్జలు పోయినాయంటే ఇంకా ఏంటికి పనికిరావు.
అసలే
ఇప్పుడు వెండి ధర కూడా మామూలుగా లేదండి. వెండి రేటు మాత్రం టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ ఆ మధ్య ఉందంట. అంటే బంగారైనా కొనేయచ్చు కానీ సిల్వర్ని కొనలేకపోతున్నాం, అంత రేట్ అయితే ఉంది. ఇంకా నేను కూడా కాళ్ళకైతే పెట్టేశాను. ఇది నేను ఇప్పుడప్పుడు తీసుకున్న కాదులేండి, నా పెళ్ళివే, చాలా బాగుంటాయి వేసుకోవడానికి. నేను కూడా సేమ్ మా హితి ఎలా చేస్తానో అలానే కావాల్సినప్పుడు వేసుకుంటాను, మిగతా టైంలో తీసేస్తాను అన్నమాట. ఎప్పుడు వేసుకొని అయితే తిరగను. ఇంకా ఓవర్ గజ్జలు అన్నమాట, సౌండ్ కూడా ఎక్కువ వస్తుంటాయి. ఇంకా నైట్ టైంలో లేసి వచ్చానంటే ఇంకా అంతే కదా, ఏదో దయ్యం వచ్చిందని చెప్పేసి అనుకుంటారు, అలా ఉంటాయన్నమాట ఆ గజ్జలు. ఇంకా ఫైనల్లీ పూలైతే పెట్టేసుకున్నానండి. మొత్తం కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ భలే ఉంది. నేనైతే ఫస్ట్ టైం కదా మంచిగా ఎక్స్పీరియన్స్ చేస్తాను అనమాట. భలే హ్యాపీగా ఉంది ఇవాళ. ప్రతి దానికంటే ఏదైనా పూజ చేయాలన్నా, ఏ పని చేయాలన్నా, స్టార్ట్ చేయాలన్నా కొంచెం విసుగు వచ్చేది నాకు ఈ పిల్లలతో. కాకపోతే ఈరోజు చాలా అంటే చాలా చాలా హ్యాపీగా, ఎందుకో తెలీదు మనసు కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. ఎవరు ఎంత విసిగిచ్చినా సరే కొంచెం మైండ్ రిలీఫ్గా ప్రశాంతంగా ఉంది. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. పిల్లలకైతే కూడా రెడీ చేసేసానండి. ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాలి కదా, వాళ్ళకు కూడా స్నానం అయితే చేపించేసాను అనమాట. ఇంకా మా చింటూ చూస్తున్నారు కదా, మా పిల్లలు కూడా ఓం శక్తి మాల వేపించేద్దామని చెప్పేసి చెప్పాను మా బుజ్జికి అయితే.
మా పిల్లలు
మా బుజ్జి ఇంకా వద్దు అని చెప్పేసి అన్నారండి. ఎందుకంటే ఇంకా మార్నింగ్ టైంలోనే లేచి స్నానాలంతా చేయాలి, ఎండ వచ్చినా రాకపోయినా ఇంకా కోల్డ్ అవుతుంది అని చెప్పేసి వద్దన్నారు. ఇంకా మాల వేపించడం ఒక్కటే బాకీ అన్నమాట. ఇంకా వాళ్ళని తీసుకెళ్తాం తీసుకొస్తాం, మనం ఎటు తిరిగితే అటు తీసుకెళ్తూ ఉంటాం కదా. ఇంకా పిల్లల్ని కూడా ఇంకా వేపించేద్దామని చెప్పేసి నాకు ఉన్నింది. కాకపోతే ఎందుకో ఈసారి వద్దు, నెక్స్ట్ టైం అయితే వేపిద్దామని చెప్పేసి చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయానండి. ఇంకా మా హితి కూడా రెడీ అన్నమాట. మా హితి టూ టైమ్స్ అయితే ఆల్రెడీ వేసింది, ఇది థర్డ్ టైం అనమాట. ఆమెకి కొంచెం కొంచెం గుర్తుందండి, అంటే వేపాకు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఆకు వేసుకుంటే నీళ్ళు ఎలా చల్లాలి, ఇవంతా బాగా క్లారిటీగా గుర్తున్నాయన్నమాట. నాకే కొన్ని కొన్ని చెప్పిస్తుంది, భలే హ్యాపీ అనిపించిందండి నాకైతే.
ఇక్కడ
చూడండి మీరే కావాలంటే వేపాకు చెక్కుకుంటుంది, ఎంత బాగా చెక్కుంటుంది అని. అంటే పెద్దవాళ్ళంతా నడుము దగ్గర చెక్కుంటారు కదా, సేమ్ ఈమె కూడా అలా చెక్కుంటుంది.
ఇంకా నాకైతే అంటే ఇవన్నీ ఎట్లా బాగా గుర్తున్నాయని చెప్పేసి అనిపించింది. ఇంకా నా అంత మొద్దు కాదులేండి, అలానే నా అంత మెమరీ లాస్ కూడా లేదన్నమాట, కొంచెం షార్పే. ఇంకా మేమైతే ఆటోలో అయితే బయలుదేరిపోతున్నాం. మా అన్న వాళ్ళైతే ఆటో అన్నమాట, ఇంకా దాంతో అయితే బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇంకా అందరినీ సైన్యాన్ని మొత్తం తీసుకెళ్తున్నాం. ఇంకా ఎవరో రావాలన్నమాట, ఇంకా ఆమె కోసం వెయిటింగ్. ఇంకా మేమైతే దగ్గరే అండి, అంటే ఊరు పక్కనే అన్నమాట, అంటే దేవరసంలోనే వేసేది మాలైతే. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం. నాకు తెలిసినప్పటి నుండి ఇక్కడే వేస్తున్నారు వీళ్ళు. ఇంతకు ముందు కూడా ఇక్కడే వేసేవారంట, ఇప్పుడు కూడా ఇక్కడే వేస్తున్నారు. ఇంకా మా బుజ్జి వచ్చేసి ఇంకా లెక్కలైతే చూసుకుంటున్నారనమాట. ఎవరెవరు వేస్తున్నారు, ఎంతెంత అవుతుంది మాలకి, ఇవన్నీ లెక్కలైతే చూసుకుంటున్నారు. ఇంకా ఎవరెవరు వేయాలి, మాల ఎన్ని ఉన్నాయి, కొత్త మాలలు ఎన్ని, పాత మాలలు ఎన్ని, ఇంకా వేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ చెక్ చేసుకుంటున్నారనమాట. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇడుముళ్ళు, ఓం శక్తిని రెడీ చేయడం, అలానే ఇక్కడ వచ్చేసి వరలక్ష్మి అమ్మవారిని రెడీ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది, భలే డెకరేట్ చేశారు. వీళ్ళైతే నిజంగా మంచిగా పూజలు చేసి చాలా మంచిగా పలకరించేది కానీ ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి. నాకు తెలిసినంత వరకు ఎంత డబ్బున్నా వేస్ట్ అండి, మంచిగా పలకరించి వెళ్ళిన వెంటనే మంచిగా స్మైల్తో పలకరిస్తే అంతకు మించిన ఆస్తి ఇంకేది ఉండదన్నమాట నాకు తెలిసినంత వరకు. ఇంకా మా పిల్లలకి మీకు తెలిసిందే కదా, స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. దేవుడు కనిపించినా, లేకుంటే దేవుని విగ్రహం కనిపించినా, లేకుంటే కర్పూరం కనిపించినా, ఇవన్నీ కనిపిస్తే ఖచ్చితంగా మొక్కుతారండి. దీపం కనిపించినా. ఇంకా మా వాళ్ళకి ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు, ఇంత పెద్ద పెద్ద పూలహారాలు అవన్నీ చూసేసరికి ఇంకా మొక్కేస్తున్నారనమాట. పడి పడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పడి పడి మొక్కుతున్నారు. నిజంగా కొన్ని కొన్ని అయితే నేను స్కిప్ చేసేసాను, అంటే తీసుకోలేదు. ఇంకా భలే అయితే ఎంజాయ్ చేశారండి. ఇది మొత్తం మాదే అన్నట్టు హ్యాపీగా తిరుక్కుంటూ ఇంకా మొక్కుంటున్నారన్నమాట. మా హి చారు కూడా వచ్చింది. ఇంకా చారు ఉంటే ఇంకా మా హితికి చెప్పాల్సిన అవసరం లేదు, ఇద్దరు కలిసి భలే ఎంజాయ్ చేస్తారు. ఇంకైతే ఇలా డెకరేట్ చేశారండి ఓం శక్తి అమ్మని. మార్నింగే వేసేద్దాం అనుకున్నాం కానీ టైం అయితే కొంచెం లేటే అయిపోయిందండి. సరే అని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి గురుశక్తి అయితే ఉంది. గురుశక్తి అలానే గురుశక్తి వాళ్ళ కొడుకు అన్నమాట, వీళ్ళైతే వేస్తున్నారు. ఇంకా ఆమెకి మార్నింగ్ అంటే నైట్ రెండు గంటలకు వచ్చిందంటే ఇక్కడికి. పాపం ఇంతవరకు ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమీ లేవంట. నేను ఇంటికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి అయితే చెప్పింది. సరే వెళ్ళరా అంటే ఇంకా మళ్ళీ వద్దులే వేసేస్తాను, మీరు కూడా ఇంకా ఫాస్టింగ్లో వచ్చింటారు కదా అని చెప్పేసి ఇంకా మాకు మాల వేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఫస్ట్ అయితే ఇడుముడు కడతారండి, ఆ తర్వాతే మాల అయితే వేస్తారు. కానీ ఇడుముడికి మాలకి జరగక ముందు ఇలా పాద పూజ అయితే చేయాలన్నమాట. ఇంకా నాతో అయితే పాద పూజ అయితే చేపిస్తుంది. ఇంకా నేనైతే అందరికీ పాద పూజ అయితే చేసేసానండి. ఇంకా నా పిల్లలు అయితే చూసా, ఇంకా చూడండి కావాలంటే ఆమె ఎటు తిరిగితే గురుశక్తి ఎటు తిరిగితే అటు తిరుగుతారు. ఇంకా నేను కూడా పాదాలకైతే పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా గురుశక్తి వచ్చేసి గంధం అయితే పెడుతుందన్నమాట. ఓం శక్తికి అలానే అయ్యప్ప మాలకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఓం శక్తికి ఇడుముళ్ళు అయితే కట్టేసుకుంటారు, ఆ తర్వాతే మాల అయితే వేసుకుంటారన్నమాట.
కాకపోతే అయ్యప్ప స్వామికి అలా కాదండి, ఫస్ట్ మాల వేసుకుంటారు, ఆ తర్వాత ఇడుముడి అనేది ఒక రోజైతే పెట్టుకుంటారు. అప్పుడైతే ఇంకా ఇడుముళ్ళు వేసుకొని శబరిమలకి అయితే వెళ్ళి వస్తారన్నమాట. మనం ఎలా అంటే ఫస్ట్ రోజే మాల వేసుకుంటాం, అలానే ఇడుముడి కూడా కట్టి పెట్టేస్తాం. కానీ వెళ్ళాల్సిన టైం రోజు ఆ రోజు ఇంకా ఇడుముళ్ళన్నీ తీసుకుని వెళ్తామన్నమాట. ఇంకా చెప్పాను కదా భక్తి, అపారమైన భక్తి మన పిల్లలకి అని చెప్పేసి కర్పూరం కనిపించంగానే ఇంకా మొక్కడం స్టార్ట్ చేశారనమాట. ఆమె వెనకనే తిరుగుతారు చూడండి కావాలనుకుంటే. చింటూ అయితే లేదు కానీ Bittu ఆమె ఎటు వెళ్తే అటు తిరుగుతాడు. నాకైతే భలే నవ్వొచ్చిందన్నమాట. ఇంకా చూడండి కావాలంటే దా వెనకే వెళ్తున్నారు. మా చింటూ అయితే పట్టించుకోలేదు కానీ మా Bittu అయితే వెనకే వెళ్తా ఉన్నాడు. ఇంకా ఆమె గంధం అయితే పెట్టేసి బొట్లు అయితే పెట్టేసి ఇంకా మాకైతే హారతి అయితే ఇచ్చేసింది అన్నమాట. ఇంకా హారతి ఇచ్చే టైంలో కూడా చూడండి వెనకనే కుక్క పిల్లలాగా తిరుగుతూ ఉన్నాడు మా Bittu అయితే. ఇంకా ఫైనల్లీ దిష్టి అయితే తీసేసిందండి. ఖచ్చితంగా ఇలా ఓం శక్తులకి అలానే బస్సు వెళ్తుంది కదా ఆ టైంలో కూడా ఇలా దిష్టి అయితే తీస్తూ ఉంటుంది అనమాట. నేనేమనుకున్నానంటే ఇంకా వెళ్ళి వెళ్ళంగానే ఇంకా మాలైతే వేసేస్తారనుకున్నాను. కాకపోతే ఇక్కడ కొంచెం అంటే నేను అనుకున్న కట్లు కాకుండా ఫస్ట్ అయితే పాద పూజ, ఆ తర్వాత ఇడుముడి, ఆ తర్వాత మాల వేసేదన్నమాట. ఇంకా చూడాలి నెక్స్ట్ టైం జరుగుతుందో. ఇంకా నా పిల్లలు కూడా బొట్టు అయితే పెట్టేసింది. వెళ్ళేటప్పుడు ఇలా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని వెళ్ళాలంట, అంటే ఒక చేయి ఒకరు పెట్టుకొని వెళ్ళాలంట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇడుముడి కట్టేది ఫస్ట్ నాకే కడుతున్నారండి, ఎందుకంటే ఇంకా కన్యాస్వామి అన్నట్టు, అంటే ఫస్ట్ టైం వేస్తున్నాను కదా అలా అన్నట్టు ఇంకా ఫస్ట్ నాకే కడుతున్నారు. ఇంకా ఈ టైంలో మా బుజ్జి ఉండడం కొంచెం సేఫ్ అయింది, ఎందుకంటే వీడియో తీశారు కాబట్టి. లేకున్నా అంటే నేను ఇలాంటి ఇవన్నీ కూడా వీడియో తీసుకునేదాన్ని అసలే కాదు. ఇంకా నాకైతే ఇడుముడైతే కట్టేస్తున్నారు. సేమ్ అయ్యప్ప స్వామికి ఎలానో అలానే అనుకుంటాను, కాకపోతే ఇక్కడ వచ్చేసి టెంకాయ అంటే కొబ్బరికాయలోకి నెయ్యి అయితే వేస్తారు కదా, అదైతే లేదన్నమాట. అలానే కొబ్బరికాయ ఇంకా పసుపు కుంకుమ కర్పూరం అలానే బియ్యం ఇవన్నీ కూడా ఇంకా తిత్తులు వచ్చేసి సేమ్ అయ్యప్ప స్వామికి ఎలా ఉంటాయో అవే, కాకపోతే కలర్ చేంజ్ అండి. అక్కడ వచ్చేసి బ్లాక్, ఇక్కడ వచ్చేసి రెడ్. ఇంకొక సైడ్ నన్ను కట్టమన్నారు, ఇంకో సైడ్ వచ్చేసి ఇంకా గురుశక్తులే కడుతున్నారన్నమాట. ఇంకా అలా నాకు కట్టేసిన తర్వాత ఇంకా నన్ను తీసుకెళ్ళి అంటే స్వామి ఉంటారు కదా ఓం శక్తి, ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చొని అలా అంటే ధ్యానం చేసుకుంటూ ఉండమని అయితే చెప్పారన్నమాట. చూస్తూనే అది కూడా మనం ఏదైనా కోరికలు కోరుకోవాలనుకుంటే ఇది గుర్తుపెట్టుకోండి, మనం ఏదన్నా కోరుకోలే అంటే కోరికలు కోరుకోవాలనుకుంటే కళ్ళు మూసుకొని అసలు కోరుకోకూడదు, ఆమెను చూస్తూ ఇంకా మొక్కోవాలన్నమాట మన మనసులో ఉన్నవన్నీ. ఇంకా అక్కడికి వెళ్ళేసి అక్కడ కూర్చొని ఉండమని చెప్పారనమాట. అంటే అందరికీ అయిపోయిన తర్వాత ఒకేసారి అందరికీ మాల వేస్తామన్నట్టు. ఇంకా నేనైతే ఫస్ట్ అయితే వెళ్తున్నాను, నా తర్వాత ఇంకా హితం అన్నమాట. హితికి అయితే కట్టేస్తున్నారండి. హితికి ఇదేం కొత్త కాదు, కానీ కొన్ని కొన్ని మర్చిపోయిందన్నమాట. కానీ గుర్తొచ్చినవన్నీ అన్నీ క్లారిటీగా చేసుకుంటుంది.
ఇంకా మా
హితి కూడా ఇడుముడు కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇద్దరికైతే ఉన్నారనమాట, మా అమ్మ అలానే ఇంకా మాతో పాటు వచ్చింది కదా ఆమె అన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికి కట్టేస్తే ఇంకా సరిపోతుంది. ఇంకా మా హితి కూడా నా దగ్గరకు వచ్చి కూర్చుందనమాట.
ఇంకా
మేమైతే ఇలా కూర్చొని కాసేపు మనసులో ఉన్న కోరికలు కోరుకుంటూ అలా కూర్చొని ఉన్నాం. ఇంకో సైడ్ వచ్చేసి మా అమ్మకి అలానే ఇంకో ఆమె ఉంది కదా వాళ్ళకైతే కట్టేస్తున్నారు.
ఇంకా అదొచ్చేసి ఇడుముళ్ళు అయితే కింద అయితే పెట్టకూడదండి, ఇంకా ఒడి మీదే పెట్టుకొని కూర్చోవాలి. నా పిల్లలైతే ప్రస్తుతానికి నా చుట్టూ తిరుగుతున్నారు. ఇంకా ఫీడింగ్ టైం అయిందన్నమాట, ఆకలి వేస్తుంది, అందుకనే ఇంకా నాతోటే ఉన్నారన్నమాట. మా అమ్మ దగ్గర కూడా వెళ్ళట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ వస్తే కొంచెం ఇదిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నార్మల్గా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు, మనల్నే సతాయిస్తూ ఉంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంతే. వాళ్ళు కూడా నన్నేం అంటే రోజులో రోజు ఏం సతాయించరు, రోజులో ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా సతాయిస్తారనమాట. ఇంకా మాల వేయడం స్టార్ట్ చేశారు.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.
పరాశక్తి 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 పరాశక్తి
అట్లే ఉండు, అట్లే ఉండు. ఓం శక్తి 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 ఓం శక్తి
పరాశక్తి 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 పరాశక్తి
ఓం శక్తి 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 ఓం శక్తి
పరాశక్తి పరాశక్తి పరాశక్తి
ఓం శక్తి ఓం శక్తి
పరాశక్తి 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 పరాశక్తి.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి శక్తి ఓం శక్తి ఓం
ఇంకా ఫైనలీ మాల వేయడం, ఇడుముళ్ళు కట్టడం కంప్లీట్ అయిపోయిందండి. నా ఇడుముడి కట్టేటప్పుడు ఉన్నారు కానీ ఇంకా మాల వేసేటప్పుడు మా బుజ్జి లేరన్నమాట. Bittu ఏడుస్తుంటే ఇంకా తీసుకెళ్లారనమాట. ఇంకా అలా వీడియో అయితే తీయలేదండి. నేనైతే హితి తీసాను కదా క్లారిటీగా. ఒక్కో చోట ఒక్కోలాగా వేస్తారండి మాల కూడా. ఇంకా మనకి మన సైడ్ ఏది వే అంటే ఎలా వేస్తారో అలా అయితే వేసుకోవచ్చు. మాలంతా వేసేసిన తర్వాత వెనక్కి వెనక్కి వెళ్ళి ఇలా వెనక్కి వెనక్కి వెళ్ళేసి ఇంకా శూలం అయితే ఉందన్నమాట, దాన్ని చుట్టి రమ్మన్నారు. ఇంకా అలా అయితే వెనక్కి వెళ్తున్నాం మేమైతే. ఇంకా అలా వెళ్ళేసి శూలాన్ని చుట్టేసి త్రీ టైమ్స్ అలా ఇంకా లోపలికైతే వచ్చేసామండి.
ఓం శక్తి ఓం శక్తి ఓం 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 ఓం.
ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇంకా ఎండింగ్లో మా వాళ్ళైతే వచ్చారు, ఇంకా హార్ట్ అయితే ఇచ్చేసారన్నమాట. ఇంకా హార్ట్ అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాం. ప్రస్తుతానికి ఇప్పటి వరకు కూడా ఫుడ్ లేదన్నమాట. ఇంకా ఇప్పుడు అరటిపండు తింటున్న టైం వచ్చేసి కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ అవుతుందండి. ఇప్పటికి కూడా ఎందుకో తెలీదు, ఇవాళ మాల వేశానన్న ఆనందంలో నాకు ఆకలే వేయలేదన్నమాట. ఇంకా కరెక్ట్గా త్రీ అయితే అవుతుందండి. ఇంకా ఇప్పుడు ఫుడ్ చేద్దామని చెప్పేసి ఉప్మా చేద్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా ఇప్పటికిప్పుడు ఇంకా అంటే ఈవినింగ్ కూడా చేసుకోవాలి కదా. ఇంకా అయ్యప్ప స్వామికి వచ్చేసి నైట్ టైంలో ఫుడ్ అంటే రైస్ ఐటమ్స్ ఏం తినకూడదు, కాకపోతే ఇంకా మాకైతే తినచ్చంట. నేను అన్నీ క్లారిటీగా అడిగి అడిగి తెలుసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఒక అంటి పండు అయితే తినేసాను ప్రస్తుతానికి. ఇప్పుడు కూడా ఏ వంట కూడా చేయలేదు. ఇంకా మామిడి తోరణం అయితే కట్టేస్తున్నామండి. వేస్తున్నది ఓం శక్తి మాల కాబట్టి వేపాకు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడే కాదు కానీ ఎప్పుడైనా సరే ఇలా తోరణానికి ఇంకా వేపాకుతో కడితే భలే మంచిదండి. కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే గుమ్మానికి తోరణం అయితే కట్టేస్తున్నానండి. ఇంక ఇక్కడ పూలైతే మిస్ అయ్యాయి కదా, ఇంకా తీసుకురావడం మర్చిపోయారు. ఓన్లీ ఇంకా అంటే పూజ గది ఉంది కదా, అక్కడ వేసుకోవడానికి మాత్రమే తీసుకొచ్చారు. నేను ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారని చెప్పేసి చూస్తున్నారా, ఎందుకో తెలీదు అలా వేసుకోవాలనిపించింది. అంటే సాంగ్స్ అయితే వెనక బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పోతూ ఉందన్నమాట. ఇంకా మీకు తెలుసు కదా, నేను ఏదన్నా అంటే నేను ఒక్కతే ఉంటే మాత్రం ఇలా సాంగ్స్కి నార్మల్గా సాంగ్స్ కానీ పాడుకుంటూ చేసుకుంటాను ఏదన్నా పని అని చెప్పేసి. అంటే వింటూ సాంగ్స్ పాడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ పనులైతే చేసుకుంటాను ఎవ్వరు లేని టైంలో. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవ్వరూ లేరండి, చెప్పాను కదా వంట ఏం చేయలేదని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్గా ఫోర్ ఆ మధ్య అవుతుందన్నమాట వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా అమ్మ అయితే ఇంకా వంట చేయని ఇంట్లో పనులు చేసుకుని అని చెప్పేసి ఆమె మా పెద్దత్తమ్మ వాళ్ళ దగ్గరికి అయితే పిల్లల్ని తీసుకెళ్ళిపోయింది. ఇంకా నాదే రాజ్యం అన్నమాట ఇంట్లో. అందులోనూ ఓం శక్తి మాల వేశాం కదా. ఇంకోటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఎక్కువగా పెట్టేశాను, పోతూ ఉంది. అలా చేసుకుంటూ పాటలు వినుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ ఇంకా చేస్తున్నాను అనమాట. చాలామంది ఇళ్లల్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నారంట, అంటే డ్యాన్స్ వేసుకోవడం బస్సులో కన్నా వేసుకోవాలి కదా, అలా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నారంట. ఇప్పుడు వచ్చేసి ఆడవాళ్ళకి ఎట్ ఎలా ఉన్నా అంటే డ్యాన్సులు వేసినా సాంగ్స్ పాడినా ఎవరు ఏమనరండి. ఎందుకంటే మాల్లో ఉంటారు, అలానే పాడేది ఆడేది అంతా భక్తితో కాబట్టి ఎవ్వరు ఏమనరు. అలా అని చెప్పేసి మనమేం డ్యాన్స్లు అయితే వేయంలేండి, ఎందుకంటే మనకి సిగ్గు కదా, అలా అయితే వేయమన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా ఫోర్ ఫోర్ థర్టీ ఆ మధ్య అవుతుందండి. నాకైతే ఇప్పటికి కూడా ఆకలి లేదు, ఏదో తినాలి తినాలి అన్నట్టు తింటున్నాను అన్నమాట. ఇంకా తినకపోతే గ్యాస్ట్రిక్ ఒకటి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా తినాలి తప్పదు అన్నట్టు తింటున్నాను. ఇందులో పచ్చిమిర్చి వేశాను, తినాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. అసలే మొన్నే కదా ఇంకా సెలైన్ అయితే పెట్టుకొచ్చాను. అందుకని చెప్పేసి తినాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. టేస్ట్ నేను తినకపోయినా మా వాళ్ళకన్నా మంచిగా ఉండాలి అన్నట్టు ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేసాను. ఇంకా వేసేసి చేసేసి అన్ని పనులు ఇంట్లో చేసేసి ఇంకా వెయిట్ చేశాను అన్నమాట. వీళ్ళు వస్తారు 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 అని చెప్పేసి ఎంతసేపుకి అసలు రానే లేదన్నమాట. ఇంటి దగ్గర నుండి మా పెద్దత్తమ్మ వాళ్ళందరికీ కొంచెం దగ్గరే. ఇంకా నేనైతే వెళ్ళేసి చూసాను అనమాట. ఇంకా పిల్లల్ని ఆడించుకుంటూ మా అమ్మ అయితే అలా కూర్చుంది. వాళ్ళైతే ఫుడ్ అక్కడే తినేశారంట. ఇంకా నేను ఒక్కతే ఉన్నాను బాకీ తినడానికి. ఇంకా నేనైతే ఆకలి ఇచ్చారు, ఇంకా ఆకలి అయితే తీసుకొని ఇంటికైతే వస్తున్నాను. నాతో పాటే వచ్చేసారండి చింటూ Bittu. ఇంకా వీళ్ళు వచ్చారంటే ఇంకా నేను తిన్నట్టే. అంతలా విసిగిచ్చేస్తారండి. కానీ అలా అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలు నన్ను ఏం విసిగించలేదు. ఎందుకంటే ఇంకా మా పెద్దత్తమ్మ వాళ్ళిద్దరే తినేశారంట. ఇంకా హ్యాపీగా వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఇంకా నేనైతే తినడం స్టార్ట్ చేశానండి. ఇంకా ప్రస్తుతానికి ఒక్కతే తింటున్నాను కదా, మా అమ్మ అయితే ఇంకా మా పెద్దత్తమ్మ వాళ్ళ దగ్గర ఉంది. హితి అయితే పడుకుందండి, ఆమె లేలేదన్నమాట లేపిస్తే. ఇంకా ఎప్పుడైనా లేచి తింది అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా నేను అలా కూర్చోగానే మా చింటూ అయితే వచ్చాడు. ఇంకా తింటాడని చెప్తే ఇంకా తినకున్నా ఇంకా వద్దు అని చెప్పేసి అంటున్నాడండి. ఇంకా నేనైతే తింటున్నాను అన్నమాట. ప్రస్తుతానికి నాకు ఇప్పుడు కూడా ఆకలి అయితే కాలేదు, ఎందుకో తెలీదు. ఇంకా అలా తినాలి తప్పదు అన్నట్టు తింటున్నాను అన్నమాట. నార్మల్గా నేను ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు నార్మల్గా మార్నింగ్ తినేసి వెళ్ళేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఒక్కసారి స్కిప్ అయిందంటే ఇంకా సాయంత్రం ఫోర్ అయితే చేతులు కాళ్ళు వణకుతాయన్నమాట. ఇంకా షివరింగ్ వచ్చేసేది, అలానే కొంచెం పొట్టలో నొప్పి వచ్చేది, అలా జరుగుతుంది. కానీ ఇవాళ ఎందుకో తెలీదు, అంటే ఆనందంలోనో లేకుంటే ఓం శక్తమ్మ ఇలా చేసిందో నాకు తెలీదు, కానీ అస్సలు అంటే అస్సలు ఆకలి కాలేదండి. ఇంకా మా హితి కూడా లేచేసిందన్నమాట. లేచేసి ఇంకా ఫుడ్ అయితే పెట్టి పెట్టిస్తానంటే అంటే సేమియా చేసేటప్పుడే నాకు చెప్పింది, అమ్ము ఫాస్ట్గా చెయ్యి అని చెప్పేసి. ఇంకా అలా చేశాను. ఇంకా చేసిన తర్వాత ఆమె అయితే తిందండి. ఇంకా ఇవాళ చేయాల్సిన పనులు కొన్ని కొన్ని రేపటికి పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఎందుకంటే వీడియో అయితే అంటే ఫుల్ అయిపోయింది అనమాట, స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. ఇంకా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఇంకా నేనైతే రేపటికి పోస్ట్ పోన్ చేసుకున్నాను. అలానే రేపు వీడియో ఏది కానీ తీసుకోకూడదు అని చెప్పేసి అనుకున్నాను, కానీ మళ్ళీ తీసుకుంటాము అనుకున్నానండి. ఎందుకంటే మాల వేయడం first time, day one day two లాగా పెడదామని చెప్పేసి ఇంకా తీసుకున్నాను అన్నమాట. ఇంకా అంటే ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ టైంలో వచ్చేసి ముగ్గు అయితే పెట్టేశాను, నేనే పెట్టాను. ఇంకా ఫుడ్ అయితే చేయాలన్నమాట. మా అమ్మ అయితే పిల్లలు చూసుకుంటుంది, హితిని మేనేజ్ చేసుకుంటూ ఇంకా నేను చేసుకుంటున్నాను అనమాట. హితి ఒక్కతే ఉన్నప్పుడే నాకు పెద్ద కష్టంలాగా పెద్ద టాస్క్ లాగా ఉండేది. కాకపోతే హితిని మించిపోయారండి Bittu చింటూ మాత్రం నిజంగా. చెప్పాను కదా రైస్ ఐటమ్ అయితే తినచ్చండి, అందుకనే ఇంకా ముద్ద అలానే కాకరకాయ సాంబార్ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మన ఇంట్లో భజన అయితే చేసుకోవాలన్నమాట. శరణాలు వేసేసి ఇంకా భజన అయితే చేసుకోవాలి. ఇంట్లో అయితే భజన అంతా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా ఒక్క మైండ్లో ఒకటి రన్ అవుతుంది అనమాట, వెళ్దామా వద్దా అంటే భజన దగ్గరికి, అంటే టెంపుల్ దగ్గరకండి. అందరూ అయితే వస్తారనమాట. వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నాను. ఎందుకంటే వేసింది ఫస్ట్ టైం, అలానే జనాల మధ్యలోకి వెళ్ళాలంటే కొంచెం ఇదిగా ఉంటదన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత వీడియో తీసుకుందామా వద్దా.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.
పరాశక్తి పరాశక్తి పరాశక్తి.
హితమ్మ
ఏ
నువ్వు చెప్పు. ఓం శక్తి పరాశక్తే పరా
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓ ఓం శక్తి ఓం శక్తి ఓం.
పరాశక్తి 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 పరాశక్తి.
మా ఇంట్లో భజన చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుడ్ కూడా చేసి పెట్టేశాను. కాకపోతే ఇప్పుడే తినకూడదంట, ఇంకా శరణాలు వేసేసంటే టెంపుల్ దగ్గరకైతే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ దగ్గర ఎంతమంది వచ్చారు ఏంటి అసలు వీడియో తీసుకోగలమా లేదా చూడాలి. ఇంకా టెంపుల్ దగ్గరకైతే రీచ్ అయిపోయాను. రీచ్ అవ్వంగానే ఇంకా చాలామంది అయితే ఉన్నారు. నాకు ఎందుకో వీడియో తీబుద్ధి కాలేదండి, సైలెంట్గా ఉండిపోయాను. అక్కొచ్చింది ఇంకెక్కడ వీడియో తీస్తుందా అన్నట్టయితే చూసారన్నమాట. ఇంకా నాకు ఆ చూపులు తెలిసిపోతాయి అన్నమాట. ఇంకా అందుకనే సైలెంట్ అయిపోయాను. ఇంకా ఫైనల్లీ నాకైతే పసుపు బాగా రాసేసారండి. అలా రాస్తారంట, పసుపు కుంకుమ అందరూ పెట్టారు, నేను కూడా అందరికీ అయితే పెట్టేశానండి. ఇంకా అలా నేనైతే ఇంకొక టెంపుల్ దగ్గరకైతే వచ్చారనమాట. మా ఇంటి ముందున్న నాగలరాయల టెంపుల్ దగ్గరకైతే వచ్చారండి. అక్కడైతే ఇంకా ఉన్నామన్నమాట. ఇంకా భజన స్టార్ట్ చేయలేదు, అంటే పసుపు కుంకుమ అలాంటివన్నీ పెడుతున్నారు. ఇంకా పిల్లలైతే లేచేశారు. ఇంకా నేనైతే వచ్చేసానండి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి ఫీడింగ్ అంతా ఇచ్చేసి ఇంక వెళ్దామనే టైంకి వాళ్ళు కూడా ఇంట్లోకైతే వచ్చేసారు. ఇంకా మా అమ్మ కూడా వచ్చేసింది అనమాట, హితమ్మ కూడా వచ్చేసింది. ఇంకా సైలెంట్ అయిపోయాను. ఈ అంటే ఈరోజు ఇంతలా మేల్కో ఇంత టైం వరకు మేల్కొని ఉండడం చాలా గ్రేట్ అనమాట. హితి హితికి నార్మల్గా ఓం శక్తి అంటే చాలా ఇష్టం మా అమ్మలాగా. ఇంకా ఆమె కూడా అలా మేల్కొని ఇంతవరకు ఉందంటే నిజంగా చాలా చాలా గ్రేట్. ఇంతవరకే పడుకునేసి ఆల్రెడీ పడుకొని ఒకసారి లేసేదన్నమాట. ఇంకా మేమైతే భిక్ష అయితే చేస్తున్నాం. మా అమ్మ అయితే చింటూ లేచాడండి. ఇంకా మేము అంటే నేను ఆకులకు వేసుకొని కూర్చున్న తర్వాత చింటూ లేచాడు. ఇంకా మా అమ్మ అయితే ఎత్తుకొని ఉంది. ఇంకా ఎత్తుకొని కూడా అలానే వచ్చి తింటానని చెప్పేసి ఇంకా ఆకైతే పెట్టించుకుందన్నమాట. ఇంకా ఆమె వచ్చి కూర్చుంటది. ఇంకా మేమైతే భిక్ష చేయడం కంప్లీట్ అయిపోతూ ఉందండి. ఆఫ్టర్నూన్ టైంలో అంటే సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్లో తిన్నప్పుడు నా చుట్టూ ఎవరు లేరు. ఇప్పుడైతే ముగ్గురం కలిసి కూర్చొని తింటున్నాం. ఒకరు గురుశక్తి, ఒకరు కన్యస్వామి, ఇంకొకరు వచ్చేసి నార్మల్గా స్వామి అన్నమాట. ఇంకా అలా కూర్చొని మేమైతే తింటున్నామండి. ఇంకా పిల్లలైతే లేచారు, వాళ్ళని హ్యాండిల్ చేసుకొని ఇంకా ఎల్ ఏదైతే అది అవుతుందిలే అని చెప్పేసి మాలైతే వేసేసాను. ఇంకా ఫైనల్లీ చూడాలి నా పిల్లలు నన్ను విసిగిస్తారా లేదా అని చూడాలన్నమాట. ఇప్పటి వరకు ఓకే, అంటే వేసుకొని వెళ్ళినప్పుడు కూడా ఓకేనండి, బస్సులో ఎలాగోలా మేనేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇడుముళ్ళి చల్లిచ్చాక వెళ్తారు కదా అమ్మ స్వామి అంటే అమ్మ దగ్గరికి, అప్పుడు కొంచెం కష్టం అన్నమాట. చూడాలి, మా బుజ్జి కూడా వస్తున్నారు అని చెప్పారు, వస్తారా లేదా చూడాలి. వస్తే ఒకవేళ మా బుజ్జి దగ్గర వదిలేసి ఇంకా నేనైతే వెళ్ళాలన్నమాట. ఇంకా భిక్ష చేయడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ శరణాలు వేసేది సాంగ్ అయితే భలే పాడారు. ఇంకా అదంతా మీకు పెడతానండి ఖచ్చితంగా. ఇంకా గుర్తుండిపోతుంది అనమాట, లాస్ట్ ఇయర్ మనం ఇలా చేసుకున్నాం అని చెప్పేసి చూసుకోవచ్చు. ఇంకా నేనైతే తీస్తాను ఖచ్చితంగా. ఇంకా మేమైతే భిక్ష చేయడం కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియో కోసం ఖచ్చితంగా వెయిట్ అండ్ వాచ్. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.